నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రసిద్ధ రచయిత వసుంధర గారు రచించిన పెళ్లయ్యాక చూడు ధారావాహిక నుండి నాలుగో భాగం వినేద్దామండి. ఉదయం ఐదున్నర అవుతోంది. కాలనీ అంతా నిశ్శబ్దంగా ఉంది. ఇంకా ఎవ్వరూ లేచినట్లు లేదు. అప్పుడే రిక్షా దిగి ఇంట్లో అడుగుపెట్టిన రాజారావు ఒక్కడు ఓ కుర్చీలో కూర్చుని ఇల్లు బావురుమంటోంది అనుకున్నాడు. ఇంట్లో దీపం వెలుగుతోంది, కానీ ఇంట్లో వెలుగు లేదు. అద్దంలో తన ప్రతిబింబం కనపడుతోంది, కానీ దానికి కళ లేదు. అతడి మెదడులో రకరకాల భావాలు కదులుతున్నాయి, వేటికి అర్థం లేదు. ఇంటికి వెలుగు, తనకు జీవకళ, తన భావాలకు అర్థం, ఇవన్నీ సమకూర్చే తన అర్ధ శరీరం ఇప్పుడిక్కడ లేదు. రాజారావుకు చాలా బాధ కలిగింది. మనసు పరిపరి విధాలు పోయింది. తను భార్యను మళ్ళీ కొన్ని నెలల అనంతరం మాత్రమే చూడగలడు. క్షణం దుర్భరంగా ఉన్న ఈ పరిస్థితుల్లో తను నెలలెలా గడపగలడు? అందులోనూ వసుంధర కాన్పుకు వెళ్ళింది. స్త్రీకి అది పునర్జన్మతో సమానం. మొట్టమొదటగా తామిద్దరూ కలుసుకున్న నాటి రాత్రి వసుంధర రూపం అతని ఎదుట నిలిచింది. ఆమె మాటలు అతని చెవుల్లో గింగురు మనసాగాయి. పిల్లలంటే ఆమెకు గల విసుగు, వాళ్లను పెంచి పెద్ద చేయాలనే భయము, కాన్పు కష్టమవుతుందేమోనన్న శంక, ఇవన్నీ తెలియపరుస్తూ ఆమె అన్న మాటలు అతని చెవుల్లో అదే పనిగా మ్రోగసాగాయి. ఒంటరితనం మనిషికి చాలా ప్రమాదకరమైనది. ప్రస్తుతం రాజారావు ప్రమాదకర పరిస్థితిలోనే ఉన్నాడు. అందువల్లనే అతడి మనసు కీడును శంకించసాగింది. తన ఆలోచనలు ఏ దారిలో నడుస్తున్నాయో గ్రహించిన రాజారావు వాటిని అదుపులో పెడితే కానీ లాభం లేదని గ్రహించాడు. తన మనసును ఆలోచనల బారి నుండి రక్షించుకోవటం కోసం అతను వెంటనే భార్యకు ఉత్తరం రాయటానికి ఉపక్రమించాడు. ఆ ఉత్తరంలో తను క్షేమంగా చేరినట్లు, కులాసాగానే ఉన్నట్టు రాశాడు. తరచూ ఉత్తరాలు రాస్తూ ఉండమని భార్యను కోరాడు. మనసులోకి పాడు ఆలోచనలు రానియొద్దని ఆమెను హెచ్చరించాడు. ధైర్యంగా ఉండమని, ప్రపంచంలో ప్రేమను మించిన శక్తి లేదని, ఆ శక్తితో ఎన్ని అడ్డంకులైనా దాటిపోవచ్చునని ధైర్యం చెప్పాడు. గుండెలదిరే సస్పెన్స్ సినిమాలు చూడొద్దన్నాడు. సంతోషంగా ఉండాలన్నాడు. కలనైనా ఎన్నడూ మనం ఒకరికి అపకారం అన్నది తలపెట్టలేదు కాబట్టి మనకు మేలే తప్ప కీడు జరగదన్నాడు. ఆఖరణ అందరినీ అడిగినట్లు చెప్పాడు. ఇవిగాక మనకు అనవసరమైనది, దంపతులకు అవసరమైనవి అయిన కొన్ని పాత జ్ఞాపకాలను వివరించి ముందున్నటువంటి జీవితం కోసం కొద్ది రోజుల ఈ విరహాన్ని భరించక తప్పదన్నాడు. భార్యకు ముద్దులు కూడా ఉత్తరంలోనే ఇమిడ్చేసి చివర సంతకం పెట్టేశాడు.
రాసిన ఉత్తరం మళ్ళీ చదువుకుంటూ ఉంటే రాజారావుకి కొంత ఉపశమనం కలిగినట్లుంది. ఆ ఉత్తరం తనెవరికో రాసినట్లు అనిపించలేదు. ఎవరో తనకే రాసిన అనుభూతి కలిగింది అతనికి. ఆ ఉత్తరం కొంచెం ధైర్యాన్నిచ్చాక అతను లేచి పళ్ళు తోముకుని తువ్వాలతో ముఖం తుడుచుకోబోతూ ఉండగా ఎవరో తలుపు తట్టారు. అతను వెళ్ళి తలుపు తీశాడు. ఊహించినట్లుగానే ఆ వచ్చింది రవి. సుప్రభాతం అన్నాడు రవి తన మామూలు పద్ధతిలో. సుప్రభాతం అన్నాడు రాజారావు. మీరొచ్చారని తెలిసింది. ప్రయాణం బాగా జరిగిందా? టిఫిన్కో భోజనానికో వేరే ఏర్పాట్లొద్దు, మా ఇంట్లో చేస్తున్నారు అన్నాడు Ravi. Thanks for the invitation. అంతా కులాసా, ప్రయాణం బాగా జరిగింది అన్నాడు రాజారావు. ఆ రోజు రవి ఇంట్లో భోజనాల దగ్గర జరిగిన ఒక చిన్న విశేషాన్ని రాజారావు జీవితాంతం మరవలేడు. పచ్చట్లో ఉప్పు తక్కువైందేమోనని రమణికి అనుమానం వచ్చింది. భోజనం రమణితో సహా అంతా కలిసే చేస్తున్నారు. అందువలన మధ్యలో లేవటానికి ఆమెకు బద్ధకం అనిపించింది. అందుకని ఆమె ఎవరికైనా ఉప్పు కావాలంటే లేచి వెళ్ళి తెస్తాను అంది. నాకు సరిపోయింది అన్నాడు రవి. రాజారావు మాట్లాడకపోవటం చూసి మొహమాట పడకండి, కావాలా మీకు అంది రమణి. నాకు కావాలి అన్నాడు బాబు రాజారావు జవాబిచ్చేలోగా. వెధవా, నీ ఒక్కడి కోసం తేవాలా ఇప్పుడు అంది రమణి విసుగ్గా. రాజారావు ఉలిక్కిపడ్డాడు. ఒకవేళ తానే అడిగి ఉంటే ఆయన ఇంకా నోరు విప్పలేదు, అడిగితే ఇదే సమాధానం ఎదురయ్యేదేమోనని అనుకుంటున్నట్టున్నారు. రవి ఆ మాటే పైకనేశాడు. రమణి చటుక్కున నాలుక కరుచుకుంది. ఆ రోజుకు సమయం బాగానే గడిచిపోయినా మర్నాటి నుంచి రాజారావు వంట ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఇంట్లో పెద్దవాళ్ళెవరూ లేకపోవటం వల్లను, చాలా కాలం దంపతులిద్దరూ కలిసి ఉండటం వల్లను వంట చేసుకునేటప్పుడు రాజారావు ఎప్పుడూ భార్య పక్కనే ఉండేవాడు. ఇంట్లో ఉన్నంతసేపు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వగేరాలు తరగటంలోనూ, గోధుమ నూకలో పురుగులేరటంలోనూ అతని భార్యకు సహాయపడుతూ ఉండేవాడు. అప్పుడప్పుడు కూరలు కూడా తరుగుతుండేవాడు. కానీ అతనికి కత్తిపీట ఉపయోగించడం చేత కాదు. ఏమి తరిగినా అతను చాకునే ఉపయోగించేవాడు. అసలు మొదట్లో వసుంధర భర్త వంట పనుల్లో కలగ చేసుకోవడానికి అంగీకరించేది కాదు. అయితే వంట చేస్తున్నంతసేపు అతను ఆమె పక్కనే ఉండేవాడు. బ్రహ్మచారి శతమర్కట అంటారు గాని కొత్తగా పెళ్ళయ్యి ఇంట్లో మరెవరూ లేకపోతే మగవాడు భార్య దగ్గర సహస్ర మర్కట సామ్యుడవుతాడని వసుంధర గ్రహించింది. అతని ప్రవర్తన వలన ఆమెకు సరిగ్గా వంట చేసే అవకాశం కలగక రెండు మూడు సార్లు విసుక్కుంది. ఫలితంగా రాజారావు అలిగి వంట సమయంలో ఆమె దరిదాపులకు వెళ్ళటం మానేశాడు. అప్పుడు వసుంధరకు గ్రహింపయింది, ఎంత అల్లరి చేసినా వంటింట్లో తన పక్కన భర్త లేకపోయేసరికి తోచటం లేదని. అందువల్ల ఆమె అతన్ని బతిమాలి వంటింట్లోకి తీసుకొచ్చేది. అలకను చాలా తొందరగా ఉపసంహరించుకుని రెట్టించిన ఉత్సాహంతో ఆమెను అల్లరి పెట్టేవాడు అతను.
అప్పుడు వసుంధర బాగా ఆలోచించి వంట పనుల్లో వంతులు వేసి కొంత భర్తకు అప్పగించింది. తత్ఫలితంగా భార్యను తగలకుండానే వంటింట్లో భర్త ఉండే పద్ధతి ఏర్పడింది. బియ్యంలో రాళ్ళు పురుగులు ఏరటం, ఉల్లిపాయలు వలవటం, తరగటం, బంగాళదుంపలు చెక్కు తీసి తరగటం వగైరా కొన్ని విద్యలు రాజారావుకు చాలా తొందరగానే వచ్చేశాయి. ఆ పనులు చేస్తున్నప్పుడు అతనికి చిన్నప్పుడు తల్లి అంటూ ఉండే మాటలు గుర్తుకొచ్చేవి. ఎప్పుడైనా పని సరిగ్గా వినిపించుకున్నప్పుడు పార్వతమ్మగారు కొడుకుల మీద విసుక్కునేది. పేదవల్లారా, పని చెప్తే చేయకుండా నన్ను కాల్చూ తింటున్నారు. రేపు మీ పెళ్ళాలు వస్తే వాళ్లకు కూరలు తరిగి కాళ్ళు పిసికి అంట్లు తోముతారు అని. తల్లి ప్రాణాన్ని ఉసురు పెడితే ఊరికే పోతుందా ఆవిడ శాపం? రాజారావు పట్ల అక్షరాలా ఫలించింది. ఏమైతేనే తనకు తానై భార్యకు వంట పనుల్లో సాయం చేయటం ద్వారా అతనికి వంట చేయటం ఎంతో కొంత అబ్బింది. అతనిప్పుడు అన్నం వండుకోవటం, వేపుళ్ళు చేసుకోవటం, మెంతి మజ్జిగ, చారు వగైరాలు పెట్టడం చేయగలడు. ఆ మాత్రం పరిజ్ఞానంతో తిండి సమస్యను పరిష్కరించేయొచ్చు. మొదటి వారం రాజారావు కొంచెం బిజీగానే ఉన్నాడు. ప్రతిరోజు అతను సాయంత్రం బజారుకు వెళ్లాల్సి వచ్చేది. ఎందుకంటే ఏదో ఒకటి కొనవలసిన వస్తువు మర్చిపోతూ ఉండేవాడు. అలా బజారుకు వెళ్ళటం వలన అతనికి మరొక ప్రయోజనం కనపడింది. సాయంత్రం సౌత్ ఇండియా హోటల్లో దిట్టంగా టిఫిన్ చేసేస్తే ఇంటికొచ్చి భోజనం చేయవలసిన బాధ ఉండదు. ఒక వారం గడిచేసరికి రాజారావుకి ఇంట్లో అన్నీ సమకూరాయి. ఆ తర్వాత బజారుకు వెళ్ళాలని కూడా అతనికి అనిపించలేదు. హోటల్ టిఫిన్ కూడా వరుసగా వారం రోజులు తినేసరికి మొహం మొత్తింది. తర్వాత అతని బుర్రలో ఎన్నో కథలు గిరగిరా తిరుగుతున్నాయి. వాటన్నిటికీ ఒక రూపాన్నిచ్చి వసుంధరకు పంపించాలని కూడా అతను అనుకున్నాడు. అందుకని అతని కార్యక్రమాలు మారిపోయాయి. ఇల్లు కదలటం మానేశాడు. ఆఫీసు టైం కాగానే ఇంటికొచ్చి రాసుకుంటూ కూర్చునేవాడు. ఒక్కోసారి మూడు సరిగ్గా లేదనిపిస్తే డాబా మీదకు పోయేవాడు. అక్కడే రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల వరకు ఉండిపోయేవాడు. ఇంట్లో కూర్చుని హుషారుగా ఓ ప్రియా అంటూ భార్యను ఉద్దేశించి పాటలు పాడేవాడు. అలా రెండు మూడు పాటలు పాడాక అతనికి మంచి మూడు వచ్చేది. ఒక్కోసారి బుల్బుల్ మీద ప్రేమగీతాలు పలికించేవాడు. అతను నోరు విప్పితే ప్రేమగీతాలు పలికేవి. ఆలోచనల్లో ఎప్పుడూ వసుంధర మెదిలేది. వసుంధర భావనా పథంలో మెదలగానే అతని మనసు పాడయ్యేది. అప్పుడే అతనికి పుట్టబోయే తన కూతురి మీద కోపము వచ్చేది. అతని భావనా పథంలో పుట్టబోయే పాపాయి కూతురిగా మాత్రమే తోచేది. భార్యాభర్తలకు నువ్వు కలిగించిన విరహం క్షమించరానిది అనుకుంటూ ఉండేవాడు. బజార్కు వెళ్ళటం మానేసి నాలుగైదు రోజులు గడిచాక ఓ రాత్రి రాజారావు మంచి మూడ్లో ఉండి ఒక కథ రాస్తూ ఉండగా హఠాత్తుగా పెన్నులో సిరా అయిపోయింది. ఇంట్లో సిరా లేదు. టైం చూశాడు అతను. పది నిమిషాలు తక్కువ పది అయింది. అతనుండే బ్లాకులో మొత్తం నాలుగిళ్లున్నాయి. పైన రెండు, కింద రెండు. రాజారావు ఉండేది పై క్వార్టరు. అతని పక్క క్వార్టర్లో ఓ ఉత్తరప్రదేశ్ అతను ఉంటున్నాడు. అతని పేరు శంభునాథ్. అతనికి పిల్లలు లేరు. పెళ్ళయ్యే ఏడాది అయ్యింది. అతగాడితో రాజారావుకి అంతంత మాత్రం పరిచయం ఉంది. ఇద్దరికిద్దరూ ఆట్టే కలుపుగోలు మనుషులు కారు. దానికి తోడు భాషలు వేరు. ఇద్దరూ ఒకే ఆఫీసులో పనిచేస్తున్న సెక్షన్లు వేరు.
ఆ క్షణంలో కథను ఆపేయటం రాజారావుకి ఏమాత్రం ఇష్టం లేదు. కాబట్టి శంభునాథ్ను పెన్నుగానే సిరాగానే అడగాలని నిశ్చయించుకున్నాడు. సాధారణంగా శంభునాథ్ ఇంట్లో పదకొండు దాటితే గానీ ఎవరూ పడుకోరు. కాబట్టి రాజారావు సంశయించకుండా లేచి వెళ్ళి పక్క క్వార్టర్ తలుపు తట్టాడు. ఇంట్లో దీపం వెలుగుతోంది, కానీ ఎవరూ పలకలేదు. మరొకసారి తలుపు తట్టాడు రాజారావు. ఎవరు అంటూ ఒక స్త్రీ కంఠం హిందీలో ప్రశ్నించింది. జవాబుగా రాజారావు మరొకసారి తలుపు తట్టాడు. తలుపు తెరుచుకుంది. శంభునాథ్ భార్య విమల తలుపు తీసింది. రాజారావును చూడగానే ఆమె కళ్ళల్లో ఒక రకమైన అనుమానము, ఒక విధమైన ఆశ్చర్యము కనిపించాయి. శంభునాథ్ లేరా అడిగాడు రాజారావు హిందీలో. లేరు, ఏం కావాలి అందామె కొంచెం కటువుగా. పెన్ను గాని సిరా గాని అన్నాడు అతను తడబడుతూ. ఆమె లోపలికి వెళ్ళి ఓ పెన్ను తీసుకొచ్చి అతనికిచ్చి, ఆయన ఆదివారం నుంచి ఊళ్ళో లేరని మీకు తెలియదా అంది. రాజారావు ఉలిక్కిపడి ఒక్క నిమిషం మాట్లాడలేదు. తర్వాత శుక్రియా అనేసి త్వర త్వరగా తన క్వార్టర్లోకి వెళ్ళిపోయాడు. పెన్ను దొరికినా రాజారావు మరిక కథను రాయలేకపోయాడు. అతని బుర్ర చాలా దారుణంగా వేడెక్కిపోయింది. తన ప్రవర్తనను అతడు అంచనా వేసుకొని ఆరంభించాడు. ఆదివారం నాడు శంభునాథ్ ఊరికి వెళ్ళాడు. అంతవరకు ప్రతిరోజు బజారుకు పోతూ ఉండే తను ఆ రోజు నుంచి బజారుకు వెళ్ళటం మానేశాడు. ఇల్లు కదిలితే ఏం అవకాశం పోతుందో అన్నట్టుగా నిత్యము ఇంట్లోనే బైఠాయిస్తున్నాడు. గొంతెత్తి ప్రేమ గీతాలు ఆలపిస్తున్నాడు. రాత్రిళ్ళు మేడ మీద విహరిస్తున్నాడు. ఇవన్నీ ఒకెత్తు. రాత్రి పది గంటల సమయంలో వాళ్ళ ఇంటి తలుపు తట్టాడు. ఒంటరిగా ఉన్న వయసులో ఉన్న ఆడదాని ఇంటి తలుపు. ఇంట్లో మగవాళ్ళెవరూ లేని సమయంలో రాత్రి పది గంటల సమయంలో తట్టాడు తను. ఎందుకు? పెన్ను కోసమని. ఎవరైనా నమ్ముతారా? ఆమె ఏమనుకుని ఉంటుందో. తనకు ఆమె మీద దురుద్దేశం ఉందని ఏవేవో సైగలు చేసి చేసి విసిగిపోయి చివరికి ఇంటి తలుపు తట్టానని అనుకుంటుందేమో. రాజారావు మనసు పరిపరి విధాలు పోయింది. అతను సత్యలతకు ప్రాణమిచ్చే మనిషి. తన మనసులో ఒక స్త్రీ మీద పాడు తలంపు ఉన్నట్లుగా ఇతరులు, అందులోనూ స్త్రీలు అనుమానించేలా ప్రవర్తించటం అతని దురదృష్టం. అతని మధ్యకాలంలో పక్కున్న క్వార్టర్ సంగతి, అందులోని మనుషుల సంగతే మర్చిపోయాడు. తన లోకంలో తానున్నాడు. అందులోనూ అతని మనసంతా వసుంధర వైపే పోతుందేమో ఇతర పరిసరాలను గమనించకుండా ఉన్నాడు. ఆ విధంగానే ఇప్పుడు పెద్ద పొరపాటు జరిగిపోయింది. శంభునాథ్ ఊళ్ళో లేడన్న సంగతి ఏమాత్రం తెలిసినా ముందు జాగ్రత్త పడి ఉండేవాడు. చేతులు కాలేక ఆకులు పట్టుకుని ప్రయోజనం లేదు కాబట్టి ఇక ముందైనా జాగ్రత్తగా ఉండటమే తన ప్రస్తుత కర్తవ్యం. ఆ రాత్రి ఆలోచనలతో అతనికి ఒక పటాన నిద్ర రాలేదు. ఎప్పుడో తెల్లవారుగట్ట నిద్ర పట్టింది. లేచేసరికి ఎనిమిదయింది. లేస్తూనే అలవాటు ప్రకారం ప్యార్ కా మౌసమాయా అంటూ అప్రయత్నంగా పాడేశాడు. ఇంకా పాడుతూ ఉండగా అతనికి రాత్రి సంఘటన గుర్తొచ్చింది. ఠక్కున పాట బంద్ అయిపోయింది. త్వర త్వరగా పనులన్నీ పూర్తి చేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అక్కడ కూడా తన పనిలో మనసు లగ్నం చేయలేక చాలా అవస్థపడ్డాడు. ఆ రోజు అతను చాలా నిరుత్సాహంగా ఉండటం చూసి ఒకరిద్దరు మిత్రులు కారణం అడిగారు కూడా. అలా అడిగేసరికి మరొక భయం కలిగింది అతనికి. తను రాత్రి చేసిన పని నలుగురికి తెలిస్తే అసలు తనేదో పథకం వేశాడని, అది ఫలించలేకపోవటంతో నిరుత్సాహపడ్డాడని అనుకుంటారు. అందుకని లేని ఉత్సాహాన్ని నటించి తీరాలి. అతనికి నటించవలసిన శ్రమ లేకుండా మధ్యాహ్నం వసుంధర దగ్గర నుండి ఉత్తరం వచ్చింది. ఆ ఉత్తరం కొంతసేపు పాటు అతన్ని అతని విచారాలన్నీ మర్చిపోయేలా చేసింది. దానంతటా అదే ఉత్సాహం అతడిలో ప్రవేశించింది. ఆ ఉత్సాహం అతనికి కొండంత ధైర్యాన్ని కూడా ప్రసాదించగా, నా మనసులో తప్పు ఉద్దేశం లేదు, అటువంటప్పుడు భయపడటం ఎందుకు? ఈ రోజు నుంచి శంభునాథ్ వచ్చే వరకు సాయంత్రాలు టౌన్ పోయి తిరిగి వస్తూ ఉంటే సరి అనుకున్నాడు. అలా అనుకుని అతను సాయంత్రం ఇంటికి రాగానే మరి వంట ప్రయత్నం మొదలు పెట్టలేదు. చిరాగ్గా ఉండటం వల్ల స్నానం చేశాడు. టౌన్ వెళ్ళి ఏం చేయాలి అని ఆలోచించసాగాడు. అతను అలా ఆలోచిస్తూ ఉండగానే పక్కింటి తలుపులేసుకుని ఎవరో బయటకు వచ్చిన చప్పుడు, తలుపు తాళం వేస్తున్న శబ్దము వినిపించాయి. ఆ తర్వాత గల్లు గల్లుమన్న గజ్జల శబ్దం మెట్లు దిగుతున్నట్లు వినిపించింది. విమల గజ్జలు పెట్టుకుంటుంది అంటే ఆవిడెక్కడికో వెళ్ళిందన్నమాట. మరైతే అనవసరంగా శ్రమపడి తను బయటికి పోవటం ఎందుకు? మరి ఇంట్లోనే ఉండవచ్చును. టౌన్కి వెళ్తే టైం కూడా వేస్టు. అప్పుడే రాజారావుకు మరొక అనుమానం కూడా కలిగింది. నిన్న రాత్రి సంఘటనతో విమలకు తన మీద దురభిప్రాయం కలిగిందేమో, తన కోసమే ఇంట్లో బైఠాయించానన్న అనుమానం దృఢపడి ఈ రోజు నుంచి సాయంత్రాలు తానే బయటకు వెళ్ళిపోవాలనుకుంటుందేమో. చీచి చిచ్చి, ఎంత అవమానం! అతని మనసు పాడయింది. నిరుత్సాహంగా కూర్చుండిపోయాడు నిమిషం సేపు. విమల బయటికి వెళ్ళిపోవటానికి కారణం తనేనన్న నమ్మకం అతనిలో బాగా బలపడసాగింది. ఆలోచనల మధ్య మరొక అర్ధగంట గడిచిపోయింది. చివరికి బయటికి పోవాలని అతను నిర్ణయించుకున్నాడు. విమల ఇప్పుడు కాకపోతే మరో క్షణంలోనైనా ఇంటికి వచ్చేస్తుందని అతనికి బాగా అనిపించింది. ఆ నమ్మకంతోనే అతను బట్టలు మార్చుకుని బయటికి బయలుదేరాడు. ఇంటి తలుపు తాళం వేస్తూ అతను విమల క్వార్టర్ ఇంకా తాళం వేసి ఉండటం గమనించాడు. అతనిలో కొత్త ఆలోచనలు చోటు చేసుకోసాగాయి. మెట్లు దిగుతూ ఉండగా అతనిలో మరొక అనుమానం చోటు చేసుకుంది. విమల ఒంటరిగా ఉన్నంతకాలము తను క్వార్టర్లోనే ఎక్కడికి కదలకుండా ఉండిపోయాడు. ఆమె బయటికి పోయేసరికి తను బయటికి పోతున్నాడు. ఒకవేళ ఆమె మరొక పావు గంటలో వచ్చి తన ఇల్లు తాళం వేసి ఉండటం చూస్తే ఏమని భావిస్తుంది? తాళం తీసి ఉంటే ఇతగాడు నిజంగానే ప్రస్తుతం బజారుకు వెళ్ళటం లేదు కాబోలు అనుకుంటుంది. లేకపోతే తప్పకుండా అన్యథా భావిస్తుంది.
ఈ ఆలోచన తనలో బలపడే సమయానికి రాజారావు మెట్లన్నీ దిగి రోడ్డు మీదకొచ్చాడు. ఆలోచన బలపడగానే మరి ఆలోచించకుండా వెనక్కు తిరిగి క్వార్టర్ చేరుకున్నాడు అతను. ఇంట్లోకొచ్చి కూర్చున్నాక అతనికి మరో అనుమానం కలిగింది. ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ రాకపోతుందా అని తను ఆశగా క్వార్టర్లో కాచు కూర్చున్నాడని విమల అనుకుంటుందేమో. అతని ఆలోచనలు ఇంకా మధ్యలో ఉండగానే గజ్జెలు గల్లుమన్నాయి. మరొక అరక్షణంలో విమల ఇంటి తలుపులు తెరుచుకుని మళ్ళీ మూసుకున్నాయి. అయ్యయ్యో, ఎంత పని జరిగిపోయింది అనుకున్నాడు రాజారావు. తనిప్పుడే రోడ్డు మించి ఇంట్లోకి వచ్చాడు. విమల చాలా నెమ్మదిగా నడుస్తుంది. అంటే తను రోడ్డు మీద ఉన్న సమయానికి ఆమె కూడా అదే ప్రాంతంలో తనకు చాలా దగ్గరలో ఉండుంటుంది. తనను చూసే ఉంటుంది. తను ఆమెను చూసినట్లు విమల భావించుకుంటుంది. ఆమె లేదు కదా అని బయటికి పోబోయి ఆమె కనిపించగానే వెనక్కు తిరిగాడు తను. ఈ దెబ్బతో విమలకు తన మీద గల దురభిప్రాయాలన్నీ బలపడొచ్చు. కొంత విచారంతో పాటు తన ఆలోచన పదంలో పొరపాటున్నదేమోనని కూడా రాజారావు కనిపించసాగింది. శంభునాథ్ లేడని తెలియక ఈ మూడు రోజులు తను చాలా ఫ్రీగా ఉన్నాడు. తనకు ఆమె మీద ఏ విధమైన దురుద్దేశము లేకపోయినా తన మీద ఆమెకు అనుమానం కలిగి ఉండొచ్చు. అలాగే ఆమె తన గురించి పెద్దగా ఆలోచించకపోయినా తనే అనవసరంగా గోరంతలు కొండంతలు చేసుకుని బాధపడుతున్నాడేమో. ఆమె నిజంగా తన మీద అనుమానం గల మనిషి అయితే సాయానికి ఎవరినో ఒకరిని పడుకునేందుకు పిలిచుండేది కదా. అలా జరగలేదు ఇంతవరకు. కాలనీలో ఆమెకు తెలిసిన హిందీ వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. అదీకాక శంభునాథ్ భార్య చాలా ధైర్యవంతురాలు, చదువుకుంది. మగవాళ్లతో చనువుగా మాట్లాడటం ఆమెకు అలవాటే. అందువల్ల తనను అపార్థం చేసుకుని ఉండదు. ఒక్కర్తి ఇతరుల సాయం అవసరం లేకుండా టౌన్కి వెళ్ళి రావటం తనకు వసుంధరకు తెలుసు. రాజారావు టైం చూసుకున్నాడు. ఐదున్నర కావస్తుంది. ఏమైనా సరే బయటకు పోవటం శ్రేయస్కరమని తలచి అతని ఇంటికి తాళం వేసి మళ్ళీ వీధిలోకి వచ్చాడు. అప్పుడే అతనికి మోటార్ సైకిల్ మీద ఊళ్ళోకి వెళ్తూ జ్యోతిరతన్ అనే స్నేహితుడు ఎదురై వస్తావేమిటి అని అడిగాడు ఇంగ్లీష్లో. రాజారావు మోటార్ సైకిల్ ఎక్కాడు. అతని కోరిక ప్రకారం జ్యోతిరతన్ అతన్ని సినిమా థియేటర్ దగ్గర దిగవిడిచి, ఈ సినిమా నేను ఒకసారి చూశాను, నువ్వు ఓసారి చూస్తే నా వంటి దౌర్భాగ్యుడు ఇంకోడున్నాడని సంతోషిస్తాను. ఈ సినిమా రెండోసారి చూసే దౌర్భాగ్యం మాత్రం నాకు కలిగించకు అనేసి అక్కడి నుంచి పారిపోయాడు. జ్యోతిరతన్ చెడ్డగా చెప్పినప్పటికీ అక్కడ చాలా రష్గా ఉంది. బుకింగ్ వద్ద టిక్కెట్లు లేవు. రాజారావు బ్లాకులో ఒక అతని దగ్గర రెండు టిక్కెట్లుంటే తాను ఒకటి తీసుకున్నాడు. వెంటనే హాల్లోకి పోయి కూర్చున్నాడు. అప్పుడు ఒక చిన్న తమాషా జరిగింది. హాల్లో న్యూస్ రీల్ నడుస్తూ ఉండగా ఒక అతను రాజారావు భుజం తట్టి, బ్లాకులో టిక్కెట్స్ కొనుక్కోవటం మూలాన మాకు వరుస టిక్కెట్లు దొరకలేదు.
మీకు అటు నలుగురు ఇటు ఇద్దరు నా స్నేహితులు. మీరు నేను టికెట్స్ మార్చుకునేందుకు మీకు అభ్యంతరమా అన్నాడు. తను ఒంటరివాడు కావటం వలన రాజారావు అందుకు అంగీకరించి లేచి చీకట్లో తడుముకుంటూ అతను చెప్పిన సీటు చేరుకున్నాడు. కూర్చోవటంలో చెయ్యి జారి పక్క సీట్లోని వ్యక్తికి తగిలింది. ఆ సీట్లోని వ్యక్తి కదలటంతో గాజులు గల్లుమన్న చప్పుడయింది. ఉలిక్కిపడి సారీ అన్నాడు రాజారావు. సినిమా థియేటర్లో అపరిచితులైన ఆడవారి పక్కన కూర్చోవటం కత్తి మీద సాము వంటిదని అభిప్రాయపడేవారిలో రాజారావు ప్రథముడు. చెయ్యి చాపుకునేందుకు కానీ ఉత్సాహాన్ని ప్రకటించుకునేందుకు కానీ ఫ్రీగా ఉండదు. బహుశా అటువంటి ఇబ్బంది పడలేకనే ఇందాకటతను ఈ సీటును త్యాగం చేసుంటాడు. అపరిచిత స్త్రీల పక్క సీటు కోసం తప్పించే జనం బోలెడు మంది లేకపోలేదు కానీ రాజారావు మనస్తత్వానికి అది సరిపడదు. అందువలన చాలా ఇబ్బందిగానే ఇంటర్వెల్ దాకా సినిమా చూశాడు. ఇంటర్వెల్లో హాల్లో దీపాలు వెలగ్గానే యథాలాపంగానూ కాకతాళీయంగానూ చూసినట్లు తన పక్క సీట్లోని వ్యక్తిని చూడబోయి ఠారుకున్నాడు రాజారావు. ఆమె విమల. విమల కూడా రాజారావు వంక ఆశ్చర్యంగా చూసింది. క్షణం పాటు రాజారావుకు బుర్ర పనిచేయలేదు. తను సీటు మార్పించుకుని మరీ అక్కడ కూర్చున్నట్లు ఆమెకు తెలుసు. అందుకు కారణం ఏమైనా ఊహలు వేరే ఉండొచ్చు. అప్పుడు రాజారావును మొండి ధైర్యం ఆవహించినట్టుగా అతడు ఆమెను ఐదున్నర వరకు ఇంట్లోనే ఉన్నట్టున్నారు, సినిమాకి ఎలా వచ్చారు అని ఆశ్చర్యాన్ని ప్రకటిస్తూ పలకరించాడు. ఆమె నవ్వుతూ, శశిభూషణ్ గారికి కారు ఉంది కదా, వాళ్ళ పెద్దమ్మాయి, నేను, శ్రీమతి కోమలి, శ్రీమతి దాస్ ఈరోజు సినిమా ప్రోగ్రాం వేసుకున్నాం. శశిభూషణ్ గారు మమ్మల్ని కారులో డ్రాప్ చేశారు. టికెట్స్ బ్లాక్లో కొన్నాం. నలుగురికి తలో చోట దొరికింది. మన కాలనీ వాళ్ళం కలిసి కూర్చున్నది మనిద్దరమే అంది. ఆమె నవ్వు ఎంతో నిర్మలంగా ఉంది. ఆమెలో సంకోచం బెదురు లేవు. ఆమె నవ్వుకు రాజారావు పరవశించిపోయాడు. తను పక్కన కూర్చుని ఉండగా ఆమె అలా నవ్వటం ఆమెకు తనపై గల సదభిప్రాయాన్ని తెలియచేస్తుంది. అయినా నిర్మలమైన మనసు గల వారికి నిర్మలమైన నవ్వు వస్తుంది. తనలా ఒక విషయాన్ని అన్ని వైపుల నుంచి ఆలోచించేవాళ్ళు మానసికంగా బాధపడుతూ సరైన నవ్వు కూడా నవ్వలేరు. ఈ విషయం గ్రహించాక కూడా రాజారావు మనసు అలాగే ఉంది. ఆ రాత్రి నిద్రలో తను విమల చేయి పట్టుకున్నట్లు, ఆమె కాలిజోడుతో కొట్టినట్లు కలగన్నాడు. ఆ కళానంతరం మెలకువ వచ్చాక అది కళ అని తెలిసి అతనికి ఎంతో హాయి అనిపించింది. కష్టాల్లో ఉన్నవాడు బ్రాందీ తాగితే కలిగేటంత రిలీఫ్ అతనికి కలిగింది. అప్పుడే అతనికి పౌరుషం కూడా వచ్చింది. తను అనవసరంగా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఫీల్ అవటం వల్ల అలాంటి కల వచ్చింది. మానసికంగా తనలో ఏదో లోపం వచ్చింది. విమలే తన చేయి పట్టుకున్నట్లు, తను త్రోసిపుచ్చినట్లు ఎందుకు కల రాకూడదు? ఆమె ఉన్నతురాలిగాను తను నీచుడుగాను ఒక అభిప్రాయం ఏ మూలో తనలో ఉంది. అదే ఆ కలకు కారణం. ఈ అభిప్రాయాన్ని మొగ్గలోనే తుంచేయాలి. తను నిర్భయంగా ఉండాలి. ఈ ఆలోచన రాజారావులో వచ్చిన శంభునాథ్ వచ్చే వరకు అతను మరికొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూనే వచ్చాడు.
అవన్నీ అతి సామాన్యమైనవే అయినా గోరంతలు కొండంతలు చేసుకుని బాధపడుతూ ఉన్నాడు. శంభునాథ్ వచ్చి రెండు మూడు రోజులు అయ్యాక కూడా అతను రాజారావు పట్ల ఎటువంటి దురభిప్రాయము వెలిబుచ్చకుండా పూర్వపు విధంగానే మసలుతూ ఉండటంతో రాజారావు మనసు స్థిమితపడి తాను పడ్డ అవస్థలను భార్యకు ఉత్తరంలో తెలియపరిచాడు. ఈ అనుభవం అనంతరం రాజారావు ఒక కొత్త విషయాన్ని గ్రహించాడు. మనిషి ఊహాలోకంలో ఉండటం తప్పులేదు, కానీ అక్కడి భావాలను వాస్తవానికి అన్వయించుకుని బాధపడటం పొరపాటు. నిర్మలమైన మనసున్నంతకాలం అపవాదుకు గురవుతామేమోనన్న భయం ఉండకూడదు. అసలు ఎదుటివారు తనను అపార్థం చేసుకుంటున్నారేమోనన్న ఆలోచన కలిగిందంటే తమలో కూడా ఎంతో కొంత దోషం ఉందన్నమాట. ఈ ఆలోచన రాగానే అతను మళ్ళీ ఇరుగు పొరుగుల గురించి ఆలోచించటం మాని తన ధ్యాసలో పడ్డాడు. త్వరలోనే తను తండ్రి కాబోతున్నాడని గుర్తుకు రాగానే అతనికి ఎంతకాలము మర్చిపోయిన మరొక విషయం గుర్తుకొచ్చింది. అరరే అనుకుని ఆ రోజు సాయంత్రమే అతను రవి దంపతుల ఇంటికి వెళ్ళాడు. ఏదో విశేషం ఉంది, మా ఇంటికి బొత్తిగా రావటం మానేశారు అంది రమణి టీ అందిస్తూ. ఏముందండి, తీరుబడి దొరకటం లేదు, వంట చేసుకోవటం చాలా బోరుగా ఉంటుంది, అదయ్యాక ఎక్కడికి కదల బుద్ధేయటం లేదు. ఈ రోజు నుంచి ఒక కొత్త ఉపాయం తట్టింది, అందువల్లనే సాయంత్రం మీ ఇంటికి రావటానికి తీరుబడైంది అన్నాడు అతను. ఏమిటో ఆ ఉపాయం అన్నాడు రవి ఆసక్తిగా. ఏమీ లేదు, కుక్కర్లో రెండు పూటలకి అన్నం పడేసుకుంటున్నాను. చేసేది కూర లాంటిదైతే రెండు పూటలకి చేస్తున్నాను. అలాగే చారో మెంతి మజ్జిగో రెండు పూటలకి పెట్టేసుకుంటున్నాను. పొద్దుట కొంచెం కష్టపడితే రాత్రి చాలా చాలా హ్యాపీగా ఉంటుంది, బోలెడంత సమయం కూడా చిక్కుతుంది అన్నాడు. రమణి మొహంలో జాలితో కూడిన బాధ కనిపించింది. అయితే పాపం చల్లారిన అన్నం తింటున్నారన్నమాట అంది. ఈ విషయం నాకు తట్టనే లేదు సుమీ అన్నాడు రవి. ఏ విషయం? ఈ విషయాన్ని రాజారావు గారు నాకు వారం రోజుల క్రితమే చెప్పారు. అయితే నేను విని ఊరుకున్నాను, కానీ అందులో జాలి పడాల్సిన విషయం ఉందని ఇప్పుడే తెలిసింది. ఎలాగైనా నీవు నీవేనోయ్ అన్నాడు రవి. అది సరే గాని వారం రోజుల క్రితమే ఈ పద్ధతి మొదలుపెట్టి ఈ రోజు నుంచి మొదలుపెట్టినట్టు అబద్ధం ఆడతారా? ఇది చాలా అన్యాయం. ఇన్నాళ్ళు మా ఇంటికి రాకపోవటానికి మరేదో కారణం ఉందన్నమాట. అదేమిటో చెప్పాలి రెట్టించింది రమణి. రాజారావును రక్షిస్తూ ఓ గెస్టేశ్వరుడు విచ్చేశాడు. పావుగంట సేపుండి ఓ కప్పు టీ తాగి సెలవు పుచ్చుకున్నాడు. వచ్చే ఆదివారం ఏం సినిమా వేస్తున్నాడో తెలిసిందా? రవి అడిగాడు. ఏం వేసినా ఇద్దరు అమ్మాయిలు మాత్రం అయ్యుండదు, అది ఇంకా ఇక్కడికి రాదు అన్నాడు రాజారావు. ఇక్కడికెలా వస్తుందండి, అది ఇంకా అక్కడే రిలీజ్ కాలేదు అంది రమణి. అరే మీకు తెలియదేమిటి, అక్కడ రిలీజ్ అయి విజయవంతంగా నడుస్తోందని పత్రికల్లో కూడా వేస్తున్నారు అన్నాడు రాజారావు. నాకు కొంచెం అనుమానంగానే ఉంది విషయం అన్నాడు రవి.
అప్పుడే ఎవరో తలుపు తట్టారు. రవి వెళ్ళి తలుపు తీశాడు. శర్మ దంపతులు మరొక ఇద్దరు తెలుగు బ్రహ్మచారులు ప్రవేశించారు. వీళ్ళందరిలో ఎవ్వరికీ కూడా రాజారావుకున్నంత సినిమా పరిజ్ఞానం లేదు. కానీ వీళ్ల రాక రమణికి ఆనందాన్ని కలిగించింది. వాళ్లను చూస్తూనే ఆమె, ఏమండి, ఆంధ్రాలో ఇద్దరు అమ్మాయిలు రిలీజ్ అయిపోయిందా అని అడిగేసింది మరొక పలకరింపు లేకుండా. ఇటువంటి ఆహ్వానానికి వారందరూ అలవాటు పడ్డవారే. అయితే అయిందేమో ఇద్దరు, మనకెందుకు అన్నాడు శర్మ విసుగ్గా. అవలేదనుకుంటానండి అన్నాడు సాంబమూర్తి అనే పేరు గల బ్రహ్మచారి. అనుకోవటమేంటి అన్నాడు సూర్యారావు ఖచ్చితంగా. తను మూడు వారాల క్రితమే వాల్తేరు వెళ్ళొచ్చాడు. నేను పదిహేను రోజుల క్రితమే ఇంటి దగ్గర నుంచి తిరిగి వచ్చాను. వచ్చే ముందు ఇద్దరమ్మాయిల సినిమా చూశాను అన్నాడు రాజారావు సమాధానంగా. మీరు ఇద్దరమ్మాయిలు చూశారా? అప్రయత్నంగా ఒకరిద్దరు నోటమ్మటొచ్చింది ఆ మాట. చూశాను కాబట్టే అంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. అందులో హేమమాలిని నటన అబ్బా వర్ణనాతీతం. హాయ్, గురువుగారు జోకుతున్నారు అన్నాడు రవి. వాణిశ్రీ మీకు హేమమాలినిలా కనిపిస్తోందన్నమాట. శ్రీమతి పుట్టింటికెళ్ళాక మీ కళ్లకు ఒకరు మరొకరిలా కనిపిస్తున్నట్టున్నారు అంది సుందరి. అందరూ ఓసారి నవ్వేశారు. మీరు శ్రీమతి సుందరి గారేనా అన్నాడు రాజారావు సుందరనుద్దేశించి. ఆహా, సందేహం ఎందుకు అన్నాడు శర్మ. అబ్బే, నా కళ్లకు ఒకరు మరొకలా కనపడుతున్నారేమోనని అనుమానం వచ్చింది అన్నాడు రాజారావు. అందరూ మరొకసారి గొల్లుమన్నారు. అంతా బాగానే ఉంది కానీ మీరు ఇవాళ ఎందుకు జోకుతున్నారో చెప్పాలి అన్నాడు రవి. జోకటము జోగడము నాకు అలవాట్లేదు. నేను చూశాను కాబట్టి మాటల ప్రసక్తిలో వస్తే చెప్పాను. అయినా మనం పత్రికల్లో చదివింది గుర్తులేదా? అసలు హేమమాలిని కోసమే ఆ సినిమా రంగుల్లో తీశారు అన్నాడు రాజారావు. ఇది సహించరాని నేరం అన్నాడు సూర్యారావు. మీరు ఐన్స్టీన్కి లెక్కలు రావనండి, ఆ పేరు గల మరొక వ్యక్తి గురించి అంటున్నారని సరిపెట్టుకుంటాము. మొరార్జీ దేశాయ్, ఇందిరాగాంధీ ఒకటే పార్టీ అనండి, కొంతకాలంగా పేపర్ చుట్టం లేదు కాబోలు అనుకుని ఊరుకుంటాము. కానీ ఇదెక్కడన్యాయం అండి? సినిమాలో హీరోయిన్ పేరు తప్పు చెప్తారు. అందులోనూ మీరు సర్వం తెలిసిన ప్రాజ్ఞులాయే. సర్వం తెలిసిన ప్రాజ్ఞుణ్ణని మీరే ఒప్పుకుంటున్నారు కదా, మరి నేను చెప్పిన హీరోయిన్ పేరు తప్పంటారేమో? అందులోనూ సినిమా చూసి మరీ చెప్తున్నాను అన్నాడు రాజారావు. ఒక్క నిమిషం ఉండండి అంటూ రమణి లోపలికి పరిగెత్తింది. మరొక క్షణంలోనే ఆమె ఐదారు వారపత్రికలతో తిరిగొచ్చింది. వాటిల్లో ఒకటి తీసి గబగబా పేజీలు తిరిగేసింది. ఒక పేజీ దగ్గరకు రాగానే ఆమె కళ్ళు ఆనందంతో మెరిశాయి. ఇది చూడండి, ఇప్పుడేమంటారు అంది ఓ బొమ్మ చూపించి. రాజారావు పుస్తకం అందుకొని చూశాడు. ఆ బొమ్మ వాణిశ్రీది. బొమ్మ కింద ఇద్దరు అమ్మాయిల చిత్రంలో అని ఉంది. అతని మొహంలో ఏ విధమైన మార్పు కానరాలేదు. మౌనంగా అక్కడున్న మిగతా పుస్తకంలో అతనికి కావలసింది కనిపించింది. ఇది చూడండి అన్నాడు అతను. అందరూ ఆసక్తితో చూశారు. అతను చూపించిన బొమ్మ కింద ఇద్దరు అమ్మాయిల చిత్రంలో రమాప్రభ అని ఉంది.
దీనికేమంటారు? రమాప్రభే అందులో హీరోయిన్ అంటారా? చాలా భారీ ఎత్తున తీసిన చిత్రం అది. చాలామంది పెద్ద తారలున్నారు అన్నాడు రాజారావు. అతని మొహంలో విజయగర్వం వంటిది కనిపిస్తోంది. అయితే ఇద్దరు అమ్మాయిలలో హేమమాలిని అని ఉన్న బొమ్మ ఒకటి చూపించండి చూస్తాం అంది సుందరి. మీ దగ్గరున్న పత్రికల్లో ఆ బొమ్మ లేకపోతే నేనేం చేయను అన్నాడు రాజారావు నవ్వేస్తూ. అతడు నవ్విన పద్ధతి అందరికీ కొంత రిలీఫ్ ఇచ్చింది. తనెంతసేపు దబాయిస్తున్నాడన్న విషయాన్ని నవ్వులో స్ఫురింపచేశాడతను. భలే వారే రాజారావు గారు, అబద్ధాలు ఆడుతున్నారన్నమాట. అబద్ధాలు ఆడితే అని ఏదో అనబోయి ఆగింది రమణి. రవి అందుకున్నాడు. ఓ అదే కారణం గురువుగారు అన్నాడు. రాజారావు సిగ్గుపడిపోయాడు. తను ప్రయోగం చేస్తున్నట్లు అందరికీ తెలిసిపోయింది. అతను ఆడపిల్ల పుట్టాలని కోరుకుంటున్న విషయం కాలనీలో చాలామందికి శ్రీమతి రమణి ద్వారా తెలిసిపోయింది. అందుకే అందరూ పక్కుమని నవ్వేశారు. తన అసత్య వ్రతాన్ని వీలైనంత నిరాటంకంగా కొనసాగించి చేసిన పొరపాటు మళ్లీ చేయకుండా కాలం గడిపేశాడు రాజారావు. అతని కార్యసిద్ధి విషయం ఎలా ఉన్నా అసత్య వ్రతం ఇతరులకు బోలెడంత వినోదాన్ని కలిగిస్తూ ఉండేది. అనుభవానికి ఎలా ఉన్నా విని ఆనందించడానికి ఒకటి రెండు సంఘటనలు మించకూడదు కాబట్టి ఇక్కడ ఒక్క సంఘటన మాత్రమే ఉదాహరించబడింది. ఎలాగోలా కష్టపడి రాజారావు విరహకాలాన్ని గడిపేశాడు. పెద్దలు చెప్పిన శాస్త్రాన్ని నిజమని రుజువు చేస్తూ, భగవంతుడి మహాత్మ్యాన్ని మరొకసారి రుజువు చేస్తూ సెప్టెంబర్ పద్నాలుగో తేదీ మధ్యాహ్నం ఒంటి గంటన్నరకు రాజారావుకు టెలిగ్రామ్ వచ్చింది. ఆడపిల్ల పుట్టింది, తల్లి పిల్ల కులాస. ఇవి ఆ టెలిగ్రామ్ వివరాలు. టెలిగ్రామ్ చూస్తూనే రాజారావు గాలిలో తేలిపోయాడు. తేలిపోయి అలా ఎంత ఎత్తుకు వెళ్ళాడో తెలియదు కానీ ఒక మేఘరాజం అతన్ని తాకి చెవిలో వసుంధర పంపించిన ప్రేమ సందేశం వినిపించి మరీ వెళ్ళిపోయింది. ఒక తండ్రి పుట్టాడు ఈరోజు అనుకున్నాడు రాజారావు. అంతలోనే ఛా, తండ్రి పుట్టడమేంటి, ఒక వ్యక్తి తండ్రిగా మారాడు ఈరోజు అని తన్ను తానే సవరించుకున్నాడు. ఆ రోజు అతని డైరీ పూర్తిగా పేజీ నిండిపోయింది. నింపుతున్నంతసేపు అతని చెయ్యి వణుకుతూనే ఉంది. నాలుగవ భాగం సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.